కామారెడ్డి జిల్లా రామారెడ్డి మండలం గ్రామం ఈసన్నపల్లి గ్రామంలో వెలిసిన కాలభైరవ, కాశీలో వెలిసిన కాలభైరవ మన కామారెడ్డి నుంచి ఒక 10 కిలోమీటర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఆ 10 కిలోమీటర్లు మనం అక్కడికి పోతే కామారెడ్డి ఎంట్రీ రాగానే రైట్ సైడ్లో ఉంటుంది. రైట్ సైడ్ నుంచి మనం పోతే ఒక 10 కిలోమీటర్ వస్తుంది. 10 కిలోమీటర్ వచ్చినా లోనకి వెళ్తే ఆంచె బస్సులు ఉంటాయి, ఆటోలు ఉంటాయి, మనం పోవచ్చు. కాలభైరవ దర్శనం చేసుకుంటానికి నేను వెళ్ళాను. అమాస రోజు గురువారం వెళ్ళి చేయడం జరిగింది, వీడియో తీయడం జరిగింది ఫ్రెండ్స్. ఆ గుడిలో నాకు వెళితే మంచిగా ఉంటుంది. గుడిలోన మన కాలభైరవుని టెంపుల్ తీసుకొని పోవాలంటే ఎంతో పుణ్యం చేయాలి. కాశీలో వెలిసిన కాలభైరవుడు ఇక్కడ ఉన్నాడు కాబట్టి గత ఇక్కడ ఎక్కడ లేడు, కాలభైరవుని టెంపుల్ ఎక్కడ లేదు. కామారెడ్డి జిల్లా రామారెడ్డి మండలం ఈసన్నపల్లి గ్రామంలో ఉన్న గ్రామ ప్రజలు దాన్ని అప్పుడు భయపడి దానికి పెండ పూస్తే గ్రామ ప్రజలు వర్తించి భయపడక దాన్ని భయపడి ఆ పని చేస్తే దాని తర్వాత మళ్ళీ అందరు కలిసి దాన్ని ఏమో ఉంది ఏమో ఉంది అని చెప్పి భయపడితే బాగా లేకుంటే ఆ టెంపుల్ కట్టడం జరిగింది. టెంపుల్కి మొత్తం మన చందనే ఉంటుంది, మన ఆంజనేయుడు ఉన్న చందనమే పోతాడు. ఆ కాలభైరవం చందనే ఉంటుంది. కాలభైరవం భయంకరంగా ఉంటుంది, కాల చూస్తే భయపడతాం మనం, అలా ఉంటుంది. ఆ టెంపుల్ వెళ్ళగానే ఒక చాలా బావిలాగా నీళ్ళు ఉంటాయి. అది గుండం. ఆడికి వెళ్ళి మన సాబాయిలాగా నీళ్ళు ఎదుర్కొని స్నానం చేయడం జరుగుతుంది. స్నానం చేసి తడి బట్టలతో లోన పోవడం జరుగుతుంది. పొడి బట్టలతో పోవద్దు. పొడి బట్టలతో పోటీ అని కూడా మనకు సరళ ఇస్తారు. సరళ బట్టలు నీళ్ళు పట్టుకొని పోయి దేవస్థానానికి వెళ్ళి దేవునికి మన దేవునికి నీళ్ళు వేసి కాళ్ళు కడిగి దేవుని దర్శనం చేసుకుని జరుగుతుంది. కాలభైరవుని కాలభైరవ టెంపుల్ చూస్తే మనం బాగుంటుంది. కాలభైరవ టెంపుల్ అంటే మరీ భయంకరంగా ఉంటుంది. దేవుడు కూడా లోనకి వెళ్తే ప్రశాంతంగా ఉంటుంది. ఎంత లోనదే ఫ్రెండ్స్, ఎంత లోనదే చూడండి. కుజిమండల దీపం అంటే ఒక గుమ్మడికాయ, గుమ్మడికాయ తెల్ల గుమ్మడికాయ గుడి బయటనే ఇస్తారు. గుడి బయట గుమ్మడికాయ ఇస్తారు. 250 కొబ్బరికాయ, గుమ్మడికాయ, వత్తులు, నూనె, ఊది బస్తీలు, కొబ్బరికాయ ఇవన్నీ ఇస్తారు ఫ్రెండ్స్. 250 తీసుకొని గుడి బయట తీసుకొచ్చి మన కుజిమండల దీపం అంటే ఎంతో పుణ్యం చేసుకోవాలి. కుజిమండల దీపం ముట్టిస్తే చాలా పుణ్యం కలుగుతుంది. చేసుకున్న పాపాలు మనం అన్ని తొలగిపోతాయి. కుజిమండల దీపం తీసుకుపోయి లోన కడిగేసి లోపల గువ్వను తీసి నూనె పోసి వత్తులేసి వెలిగించి 5 చుట్టూ దేవుడి ప్రదక్షిణ చేయాలి. గుడి చుట్టూ చేసి ప్రదక్షిణ చేసి లోనకి వెళ్ళి ఆ కాలభైరవుని ఊహించి కాలభైరవుని మొక్కుకొని అమ్ముకొని అతని బొట్టు పెట్టుకొని మళ్ళీ తెచ్చి బయట తీసుకొచ్చి ఆ లోనే రాగి చెట్టు ఉంటుంది. రాగి చెట్టు కాడ గద్దె కట్టి ఉన్నది. గద్దె పైన పెట్టి మనం మొక్కుకున్న మొక్కులు కోరికలు తీరుతాయి. ఆ దేవునికి కాలభైరవునికి మొక్కుకొని ఆడ పెట్టి రచ్చి మళ్ళీ మన గుడి వెనకాల కూడా ఏ కోరిక అయితే కోరుకున్నామో, ఏ మొక్కులు మొక్కున్నామో ఆ దేవుణ్ణి దర్శనం చేసుకున్న తర్వాత గుడి వెనకకి వెళ్ళి మనము అవన్నీ చేసుకోవాలి. లోపల కుజిమండల దీపం అంటే ఎంతో పుణ్యం చేయగలగాలి ఫ్రెండ్స్. ఎంతో పుణ్యం చేసిన కుజిమండల దీపం అంటే గుమ్మడికాయ. ఆ గుమ్మడికాయ కుజిమండల దీపం ముట్టించి ఆ రాగి చెట్టు కింద పెట్టి అవన్నీ దర్శనం చేసుకున్నాక లాస్ట్ మనం పోయి మళ్ళీ ఈ కుజమండల దీపానికి లోన తీసుకుపోయేటప్పుడు కూడా ఐదు ప్రదక్షిణ చేయాలి గుడి చుట్టూ. ఐదు ప్రదక్షిణ చేసి గుళ్ళో తీసుకుపోయి కుజమండల దీపాన్ని కాలభైరవుని ఉంచి కాలభైరవం దగ్గర కాళ్ళకాడ పెట్టి మనం మొక్కుకున్న మొక్కులు కోరికలు కోరుకొని నెరవేర్చుకొని అని మొక్కి తీసుకురావాలి. అందులోనే శనేశ్వరుని టెంపుల్ ఉంటుంది. శనేశ్వరుని టెంపుల్ కాలభైరవంలోనే శనేశ్వరుని పక్క పంటి ఉంటుంది. శనేశ్వరుని టెంపుల్ కూడా వెళ్ళి శనేశ్వరుడు కూడా అక్కడ శనేశ్వరుని దర్శనం చేసుకొని కాయ కొట్టుకొని శనేశ్వరుని దగ్గర మనం కోరికలు కోరుకొని రావాలి. వచ్చినాక గుడి బయటకు వెళ్ళి కాలభైరవం టెంపుల్ వెనుక అలా నాణ్యాలు అతికేయాలి. నాణ్యాలు మన కోరుకున్న కోరికలు తీరాలి. నాణ్యాలు అతికెత్తే ఆ నాణ్యాలు అట్నే అతుక్కోవాలి. మన కోరిక నెరవేరినట్టే. అతుక్కుంటేనే కోరికలు నెరవేరినట్టు. పడిపోయిన కోరిక నెరవేరినట్టు కాదు. కాలభద్రుడు టెంపుల్ వెనకాలకు వచ్చి మనం కోరుకున్న కోరికలు తీరాలని, కాలభైరవుని టెంపుల్ వెనకాలకు వచ్చి కోరుకున్న కోరికలు తీరాలని మనము నాణాలు అతికేయడం జరుగుతుంది. అది అట్నే అతుక్కోవాలి, ఇడవకుండా. చూడండి, నేను అతికేసినాను. ఫస్ట్ మా ఆవిడేసింది, తర్వాత సెకండ్ స్థానం నేనేస్తున్నా. చూడండి, కాలభైరవుని టెంపుల్ వెనకాల ఇప్పుడు నేను నాణాలు అతికేస్తా. అలా అతుక్కోవాలి. మన కోరుకున్న కోరికలు దేవుణ్ణి మొక్కుకొని మన మనసులో అనుకొని మదిలో అనుకొని మాత్రం అతికేస్తే అలా అంటుకపోవాలి నాణ్యాలు. చూడండి, అతుకుంది. ఎలా అతుకుందో చూడండి. అలా అతుక్కోవాలి నాణ్యాలు, మన కోరుకున్న కోరికలు నెరవేరుతాయి అన్నట్టు. ఓకేనా? అలా అతుక్కొని అలా ఉండిపోవాలి అది నాణాలు. కుసుమండల దీపం అలా వెలిగించుకొని బయటికి రావాలి. అదే రాగి చెట్టు, రాగి చెట్టు కిందన పెట్టి అలా చూడండి ఎలా వెలుగుతున్నాయో కుసుమండల దీపాలు. ఎంతో ధర్మపుణ్యం చేసుకున్నాం దేవునికి కుసుమండల దీపం అంటే. ఆ దీపం అలా వెలుగుతూ ఉండాలి. ఆ రాగి చెట్టు కిందనే నేను వీడియో తీసింది. ఆ రాగి చెట్టు చూడు ఎలా ఉందో, మొత్తం కుసుమండల దీపాలు ఎలా వెలుగుతున్నాయి, ఎలా వెలుగుతున్నాయి చూడండి. ఆ కుసుమండల దీపం అలా వెలగాలి. మొత్తం అలా పెడతారు రాగి చెట్టు కింద గద్దె కట్టి ఉంటుంది, దానిపైన గద్దె పైన పెట్టాలి ఆ కుసుమండల దీపాలు. ఆ వేల దీపాలు ఉన్నాయి, వేల దీపాలు ఎంతో మంది వేల జనం వచ్చారు. అప్పుడు అమాస కాబట్టి జనం పట్టరాలేదు. పొద్దున వేరే కానీ జనం తక్కువ ఉన్నారు. తర్వాత 11 అయింది, జనం బాగా వచ్చారు. జనం బాగా వచ్చినప్పుడు కుసుమండల దీపాలు వేసిన మన ఆరిపోయిన ఆరిపోయి జరుపుకుంటా కుసుమండల దీపాలు అలా పెట్టడం జరుగుతుంది. చాలా పబ్లిక్ వచ్చారు. వెనకాల ఉన్నది కుసుమండల దీపం, ముందర ఉన్నది రాయి చెట్టు కింద పెట్టుకోవచ్చు, వెనకాల మన పక్కన ఉంటుంది అడ కూడా పెట్టుకోవచ్చు. కుసుమండల దీపాలకు స్థలం బాగుండాలి. కుసుమండల దీపం అంటే మన గుమ్మడికాయ, తెల్ల గుమ్మడికాయ కుసుమండల దీపం అంటారు. అలా ముట్టించుకొని మనం వెళ్ళడం జరుగుతుంది గుడి లోపలికి. గుడి లోపలికి వెళ్ళి గుళ్ళో దర్శనం చేసుకొని కుసుమండల దీపాన్ని తీసుకెళ్ళి ఆ కాలభైరవునికి అవి చుట్టూ తిరిగి ప్రదక్షిణ చేసి లోనకెళ్ళి లోన దేవునికి అప్పచెప్పడం జరుగుతుంది కుసుమండల దీపాన్ని. ఇప్పుడు నేను తీసుకెళ్తా, తీసుకెళ్ళి కుసుమండల దీపాన్ని అదే దేవస్థానం వెళ్ళి దేవస్థానం తీసుకుపోయి ఆ కాళ్ళ కాడ పెట్టి దేవునికి జరుగుతుంది, దేవునికి మనం మొక్కడం జరుగుతుంది. చాలా ఎంతో పుణ్యం చేసుకున్నట్టు మనం కాశీకి వెళ్ళినంత బరాబర్ అవుతుంది మనకు. కుష్మాండ దీపం తీసుకుపోయి కాలభైరవునికి, అదే కాలభైరవుడు లోనకి వెళ్ళాం కాబట్టి కుష్మాండల దీపం ఆ అయ్యవారు అలా మనం దీవించడం జరుగుతుంది, లోనకి వెళ్ళడం జరుగుతుంది. అలా మనం తడిబట్టలతోనే పోతాం ఎప్పుడు కానీ. అదే కాలభైరవుడు. ఇప్పుడు లోనకి వెళ్తాం చూడు, లోనకి వెళ్ళి కుష్మాండల దీపం చేయడం జరుగుతుంది, లోన తీసుకుపోవడం జరుగుతుంది. చూడండి, లోనకి వెళ్తాం. ఇది కాలభైరవుడు, అలా ఉంటాడు కాలభైరవుడు. అది కాలభైరవుడు అలా ఉంటాడు. కాలభైరవుడు మీరు చూసే ఉంటారు, కానీ కాలభైరవుడు ఇక్కడ టెంపుల్ ఏరియా ఇక్కడ లేదు, ఒకటే ఉంది. కామారెడ్డి జిల్లా రామారెడ్డి మండలం ఈసన్నపల్లె గ్రామంలో వెలిసిన కాలభైరవుడు. అది కాలభైరవుని టెంపుల్. చూస్తేనే దేవుడు భయంకరంగా ఉంటాడు. ఎంతో పుణ్యం చేసుకుని జరుగుతుంది మనకి వెళ్దామంటే. అది కాలభైరవుని టెంపుల్, అది కాలభైరవుడు. మన అంజన్న చందనం ఎలా పూస్తామో చందనం అలా పూసుకొని పూసాడు లోన. అది లోన ఫ్రెండ్స్, ఇది మొత్తం లోనదే. అలా చేయడం జరుగుతుంది కాబట్టి టెంపుల్ లోనకి వెళ్ళాలి. లోనకి వెళ్ళి అలా మనం చేసుకోవాలి ఫ్రెండ్స్, ఓకేనా? వెళ్ళండి, చాలా పుణ్యం చేసిన జరుగుతారు. ఎవరికైనా వెళ్ళి దర్శనం చేసుకోండి ఫ్రెండ్స్. కాలభైరవం టెంపుల్కి వెళ్ళండి. Starting door friends, starting మా ఎంట్రన్స్ డోర్ ఇది. ఎంట్రన్స్ డోర్ రావడం తొవ్వ అది. అది చక్కగా స్ట్రైట్కి పోతే ఎంట్రన్స్ డోర్ ఉంటుంది ఇక్కడ. ఆ డోర్ ఇది మనకు ఓపెన్ రావడం డోర్ ఇది. ఈ డోర్ మనది ఎంట్రన్స్ డోర్ ఇది. కమాన్, కమాన్ ముందుకు పార్కింగ్ కూడా బాగుంటుంది. లోన పార్కింగ్ ఉంటుంది, ఫుల్ పార్కింగ్ ఉంటుంది. ఆ పార్కింగ్ లోనికి మన ఇంత ఎంట్రన్స్ డోర్ కూడా అదే. ఇది మన ఎంట్రన్స్ డోర్ కమాన్. ఇది కాలభైరవం ఇది. ఆడ బయట విగ్రహం కాలభైరవం పెట్టారు కాగా ఆ కమాన్ పైన. లోనకి ఇదే స్టార్టింగ్ మనకు. లోనకి వెళ్తే పార్కింగ్ ఏరియా కూడా బాగానే ఉంటుంది, పార్కింగ్ చేసుకోవచ్చు. ఆ పార్కింగ్ ఏరియా కూడా బాగానే ఉంటుంది మనకు. చాలా మంది పార్కింగ్ ఏరియా చాలా బాగా, చాలా బాగుంది పార్కింగ్. మన కార్లు అయినా మన బైకులు అయినా చాలా పార్కింగ్ చేసుకోవచ్చు. ఇగో కాలభైరవుని మనం బయటకు కాలభైరవుని ఊరేగింపు చేయాలంటే రథం ఇది. రథం, అందులో మనం ఊరేగింపు చేస్తారు. ఊరేగింపు చేసే రథం అది. బయట కూడా బాగుంటుంది మనకు, లొకేషన్ కూడా బాగుంటుంది. బయట మనం పార్కింగ్ చేసుకునే బైకులు కూడా కార్లు కూడా ఇవ్వచ్చిన మందికి చాలా ఉంది. దాదాపు ఒక ఎకరం 2 ఎకరాల పెట్టుతోనే గుడి ఉంటది. బయట కూడా బాగా ఓపెన్ ఉంటది, కార్లు పార్కింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకు అన్ని ఇస్తారు. లోపలికి వెళ్ళగానే ఇవన్నీ మనకి ఇవ్వడం జరుగుతుంది ఆడ. ఇవన్నీ పార్కింగ్ చేసుకునే ఏరియా. పార్కింగ్ చేసే ఏరియా ముందుకు వెళ్తే అక్కడనే కోనేరు ఉంటది సదబాయిలాగా, అక్కడనే మనం చేయాలి. ఇలా స్ట్రైట్కి వెళ్తే ఆ గుడి వెనకాల పార్కింగ్ బాగా వెనక ఉండి వెళ్తే ఆ పార్కింగ్ ఏరియా వెనక ఉండి వెళ్తే మనకు స్నానం చేయడం జరుగుతుంది. ఆడ గుడి వెనకాల స్నానం చేయాలి. సదబాయిలాగా ఉంటుంది కోనేరు. అక్కడ మనం నీళ్ళు చేసుకొని స్నానం చేసి లోనకు అలా మళ్ళీ తిరిగి రావడం జరుగుతుంది. లోనకి వెళ్ళడం జరుగుతుంది ఫ్రెండ్స్.
ఎంతో పుణ్యం చేసుకుని ఉంటాం. వెళ్ళండి ఫ్రెండ్స్, వెళ్ళి మళ్ళీ దర్శనం చేసుకొని కాలభైరవ టెంపుల్. అది కామారెడ్డి మండలం రామారెడ్డి, కామారెడ్డి జిల్లా, సారీ, కామారెడ్డి జిల్లా రామారెడ్డి మండలం ఈశానపల్లి గ్రామంలో వెలిసిన కాలభైరవుడు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, బాయ్, ఉంటా ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుస్తా.